లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీ శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం ఉత్తరాయణం, కొన్ని పంచాంగాల్లో దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, శుక్రవారం. సూర్యోదయం 6:51, సూర్యాస్తమయం 5:51. తిథి ద్వాదశి ఉదయం 10:30 వరకు. నక్షత్రం రోహిణి మధ్యాహ్నం 2:17 వరకు. varjam సాయంకాలం 5:34 నుంచి 7:19 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:03 నుంచి 9:47 వరకు. మరల మధ్యాహ్నం 12:43 నుంచి 1:27 వరకు. అమృతకాలం రాత్రి 10:48 నుంచి 12:32 వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. నేటి విశేషం 22వ రోజు ధనుర్మాసంలో 22వ పాసురం ద్వారా గోదాదేవి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తోంది. సుందరము విశాలము అయినటువంటి పృథివిని పాలించినటువంటి రాజులు అహంకార శూన్యులై వచ్చి నీవు శయనించే మంచం కింద గుంపులు గుంపులుగా రాజులు చేరినట్లుగా మేమంతా నీ సమీపానికి వచ్చి చేరాం. చిరుగంట ముఖం వలె సగము విడి సగము విడవక ఉన్న తామర పువ్వు వలె నీ ఎర్రని నేత్రములు కొంచెం కొంచెంగా విప్పి మాపై ప్రసరింపచేయవా. ఆకాశమధ్యంలో సూర్యచంద్రులు ఉదయించినట్లుగా నీ సుందరమైనటువంటి నేత్రములన్నింటినీ మాపై పరచి సూచితివా. తప్పక అనుభవించవలసినటువంటి నీ వియోగము చేకలు కష్టము తీరి ఆనందం కలుగుతుంది. అంటే నీ కరుణాకటాక్షాన్ని మాపై ప్రసరింపచెయ్యి అని కోరడం అన్నమాట. ఆ వర్ణన మనం జాగ్రత్తగా కనుక గమనించినట్లయితే ఆమె ఎదురుగుండా ఉండేటువంటి ఆ కృష్ణుని యొక్క స్వరూపాన్ని మనసారా దర్శిస్తోంది. అలా భగవంతుని దర్శించేటువంటి మానసిక స్థితి భక్తికి పరాకాష్ఠ. నేటి ఆణిముత్యం. కష్టాలు బలహీనుణ్ణి పడగొడతాయి, బలవంతుణ్ణి అభివృద్ధి చేస్తాయి.